అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని ముగించుకుని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనికి దేవుడు ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ సంవత్సరం నిమిత్తము దేవుని వాక్యమును చదువుకుందాం. నూతన బలము పొందుడి. ప్రియ దేవుని బిడ్డలారా, గతించిన సంవత్సర కాలములన్నీ కూడా మనము చేయదలిచి చేయలేని పనులు అనేకమైన ఉండొచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన బలము పొందుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. నూతన బలం ఎందుకండి? నీవు నూతనమైన కార్యాలు, నీ శక్తికి మించిన కార్యములు నువ్వు చేయగలగాలంటే నీకు నూతన బలము కావాలి. దేవుడు మనకి నూతన బలం ఇస్తానని మాట్లాడుతున్నారు. అంటే దేవుడు నీకు నూతన బలాన్నిచ్చి నీ ద్వారా బలమైనటువంటి కార్యములు చేయబోతూ ఉన్నారు. భక్తుడైన దావీదు గొలియాదు వచ్చినప్పుడు ఆ గొలియాదును ఎదిరించుటకు కావలసినటువంటి బలమును దేవుడు ఆ క్షణములో దావీదు భక్తుడికి దయచేసి ఉన్నారు. అట్టి రీతిగా ఏ పరిస్థితులైతే నిన్ను అలుముకున్నాయో, ఏవైతే నిన్ను ఆటంకపరుస్తున్నాయో, నలభై దినములు గొలియాదు అనేటువంటి వాడు వచ్చి ఆ యొక్క ఇశ్రాయేలుల మీద ప్రగల్భాలు పలుకుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వ్యక్తిని లేదా ఆ యొక్క గొలియాదును ఎదిరించుటకు దేవుడు ఆ క్షణాన్న దేవుని ఆత్మతో దావీదు భక్తును నింపి నూతన బలాన్ని దయచేసి ఆ గొలియాదును ఎదిరించుటకు శక్తినిచ్చిన రీతిగా ఈ సంవత్సర కాలములో నీవు చేయలేని ఆగిపోయి ఉన్నటువంటి పనులు చేయుటకు దేవుడు నీకు నూతన బలాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. గతించిన సంవత్సరములు ఏ పనులైతే నువ్వు చేయలేకపోయావో ఆ పనులన్నీ చేయుటకు దేవుడు నీకు నూతన బలాన్ని ఇవ్వబోతున్నారు. కనుక ఈ మాటను నీ హృదయంలో దాచుకో. ప్రభువా, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మొదటి రోజు నాతో మాట్లాడారు కనుక నాకు నూతన బలాన్ని ఇస్తానని మాట్లాడారు. నూతన బలముతో నన్ను నింపి ఈ సంవత్సరములో నా బ్రతుకుల్లో, నా జీవితంలో రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకంగా ఉండాలి, నన్ను నూతన బలముతో నింపండి ప్రభువా అని అడిగితే దేవుడు నీకు నూతన బలాన్ని ఇచ్చి గతించిన సంవత్సరాల్లో నీవు చేయలేనటువంటి పనులు చేయగలిగిన రీతిగా దేవుడు నీకు నూతన బలాన్ని దయచేయబోతున్నారు. ఈ మాటలు వింటున్న మీ అందరికీ దేవుడు నూతన బలము, అది ఉద్యోగములో కావచ్చు, వ్యాపారములో కావచ్చు, ఆధ్యాత్మికంగా నీ ప్రార్థనా జీవితంలో కావచ్చు, లేకపోతే నీ ఆర్థిక పరిస్థితుల్లో కావచ్చు, వాటన్నిటిలో కూడా దేవుడు నీకు నూతన బలము దయచేయును గాక.
దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈ సంవత్సరమును మేము ప్రారంభిస్తూ ఉన్నామయ్యా. మేము ఆధ్యాత్మికంగా నూతనమైనటువంటి బలము పొందుకొని నీ బిడ్డల యొక్క జీవితాలు దీవించబడులాగున ఈ సంవత్సరం నీ బిడ్డలకి మీరు తోడుగా ఉండి వారిని ఆశీర్వదించి, దీవించి, హెచ్చించి మీ కృపలో నీ బిడ్డలను వర్ధిల్లింపచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక.